కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తల్లాగలుతావమ్మా.
చిన్నారి సిటీ మంగ కన్నారి మంగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింటో నుండి అస్సలుకి వెళ్తావమ్మా.
జగన్మాత మాత శ్రీనివాస సిన్నారి చిట్టి మంగ కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తల్లాగలుతావమ్మా.
చిన్నారి సిటీ మంగ కన్నారి మంగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింటో నుండి అస్సలుకి వెళ్తావమ్మా.
బాబు బాబు తల్లిదండ్రులను మమ్ము మరవకమ్మ నా తల్లి, అస్తామల మాట ఎదిరించబోకమ్మ.
చిన్నారి సిటీ మంగ కన్నారి మంగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింటు నుండి అస్సలుకి వెళ్తావమ్మా.
నన్ను చూసునాటు ఇక్కడ అత్తయ్యని చూడమ్మా, నీ తండ్రిని చూసునాటు ఇక్కడ మామయ్యని చూడాలమ్మా.
చిన్నారి చిట్టి మంగ కనారి మంగరాజు
ఏడుకొండలవాడ దేవదేవ శ్రీనివాస,
ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తిల్ల గెలదావమ్మా.
నీ తల్లి తండ్రిని ఎలా చూసుకున్నావు, అత్తగారిని మాంగారిని అలా చూసుకోవాలి తల్లి. అమ్మా జగన్మాత, తోబుట్టు మళ్ళీ తోటి కోడల్ని చూడమ్మా నా తల్లి, ఇరగా పొరగలదు ఇష్టమగా ఉండమ్మా.
అవునమ్మా. ఆ చిన్నారి చిట్టి మంగ కనారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తిల్ల గెలతావమ్మా.
చిన్నారి సిటీ మంగ కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తిల్లా గెలుతావమ్మా.
చిన్నారి చిట్టి మంగ కనారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తింటి గెలతావమ్మా.
ఏడుకొండలవాడ దేవదేవ ఉన్నోస్తేవమ్మ మన వంశాని కల్లా నా తల్లి, పరువుతే నా తల్లి ఈ పట్నానికి గమ్మ.
చిన్నారి సిట్టి మగ కనారి మగరాజు
జగన్మాత.
ఎన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అతింటి గలదావమ్మా.
ఇదులోని కురలు ఇప్పేదవాబాగా పది మంది కాడ పన్నెత్తిన వద్దమ్మా.
చిన్నారి సిట్టి మగ కనారి మగరాజు ఎన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తింటి గలదావమ్మా.
అమ్మ పుట్టింటి ఆడపడుసు అత్తవారింటికి వచ్చినప్పుడు తలదూకుంటా అది మా చిన్న అత్తయ్య గారిల్లు మా పెద్ద అత్తయ్య గారిల్లు అని తలకూరలు దువ్వుకుంటా వారింటికి వీరింటికి వెళ్ళకూడదమ్మా.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్
తలలో ఒక భాగ్యమైన రేకూడదట.
ఆ
అది జారి ఎవరు కోళ్ళ పడుతుంటే దగ్గర కొట్టి జారి జన్మిస్తుందట.
ఉమ్ ఆహా అవునమ్మా.
అష్టకష్ట పాలైపోతామమ్మా. చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి.
ఆ
అమ్మ ఇప్పుడు ఎవరైనా జల్లు వేసుకున్నారమ్మా, ఇలా ఎవరికి రబ్బని తిప్పి తిప్పేస్తుందండి.
అబ్బబ్బే
ఇప్పటిదా అన్నారి సిట్టి మంగ కన్నారి మంగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తల్లా వస్తావమ్మా.
మా ఎవడి ముందంటే కొళ్ళు మీద చిన్నారి చిట్టి మగ కనారి మగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తింటి గలదావమ్మా.
వాళ్ళు సున్నారో కళ్ళు నువ్వు దాటల్లావోకమ్మా, పొద్దు దిగుతూ గడప నువ్వు పొంచుండవోకమ్మా.
చిన్నారి చిట్టి మగ కనారి మగరాజు ఇన్నాళ్ళ దాకా పుట్టింట నుండి అస్తింటి గలదామా.
చూడండి అమ్మా, ఆడవారు వాల్సిన రోకలు దాటకూడదట. చూడండి, హౌస్ మ్యాన్ తక్కువ అయిపోద్దటండి.
అవునండి.
అందుకే రోకలు దాటకూడదమ్మా తల్లి.
ఆ ఆ ఉమ్.
అంటే ఎలుగొచ్చేటప్పుడట, ఇప్పుడు ఎలుగొచ్చేస్తుంది, గుమ్మం కాడ కూర్చోకూడదు లేచిన వెంటనే.
అవునమ్మా.
ఇదంతా సెంచరీ లక్ష్మి వెళ్తూ ఉంటుందట.
ఆ
ఎక్కే గుమ్మం ఎక్కుతూ ఉంటుంది, దిగే గుమ్మం దిగుతూ ఉంటుందమ్మా.
అవును.
చూడండి, అందుకే ఆడవారు స్నానం చేసి రోకలంతా మళ్ళించుకుని వాళ్ళ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసి గుమ్ గుమ్మం కాడ పాత్రతో నీళ్ళు పెడతారమ్మా.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఉమ్
గుమ్మం కాడ ఎంత శుద్ధిగా ఉందంటే లోపల ఎంత బాగుంటుంది లక్ష్మీదేవి అలంకరణ అని గబగబా వెళ్తారు లక్ష్మీదేవి.
ఆ ఆ
చూడండి, అటువంటి మహాలక్ష్మి వచ్చినప్పుడు గుమ్మం కాడ వచ్చినట్టే లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోద్దమ్మా.
ఆ అవునమ్మా.
అందుకే పొద్దున్న లేచిన ఆడవారు గుమ్మం కాడ కూర్చోకూడదమ్మా, చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి.
ఆ ఆ ఓయ్
అమ్మా మంగరాజు చిన్నారి సిట్టి మంగ కన్నారి మంగరాజు పిల్లల దాకా పుట్టింట నుండి అస్తల్లా గెలుతావమ్మా.
చిన్నారి చిట్టి మగ కనారి మహారాజు ఇన్నాళ్ళ దాకా పుట్టిన నుండి అత్తింటి గదమ్మా.
నువ్వు బిడ్డవ కాదు, నేను తల్లిన కాదా, నిన్ను కన్నా తల్లివమ్మ, ఈ తల్లి భూదేవమ్మ.
చిన్నారి సిటి మగ కనారి మహారాజు ఇన్నాళ్ళ దాకా పుట్టిన నుండి అత్తింటి గదమ్మా.
నీ కన్నా తల్లి గారు తొమ్మిది మాసాలు మోసారమ్మ, నిన్ను కడుపులో పెట్టుకున్నా.
అవునమ్మా.
మన కలకాలం మోసేది ఎవరమ్మా?
తల్లి భూదేవండి.
మన భూదేవతలు మనం మోస్తున్నట. తల్లికి పొద్దున లేచిన ఆడవారు అలా భూదేవతలు దండం పెట్టుకుంటారండి.
అవునండి.
చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. అమ్మా, కష్టకాలంలో భూదేవి తల్లి కంటిరెప్పలా కాపాడుతుందమ్మా.
ఓయ్. అవునమ్మా.
అటువంటి మహాతల్లి అదిగో సూర్యుడు మీ అన్నయ్య, చంద్రుడు మీ అన్నయ్య, ఎల్లప్పుడూ దండాలు పడుతూ ఉండాలి తల్లి.
ఓహో. అవును తల్లి.
అమ్మా ఎల్లేదా నువ్వు నీవు ఎలతావోగారమ్మా, నీ ముమ్మగార కన్నీరు ఇక్కడ ముమ్మారు జల్లాలమ్మా.
ఓయ్. చిన్నారి సిటి మగ కనారి మహారాజు ఎన్నాళ్ళ దాకా పుట్టిన నుండి అత్తింటి గలదామా.
చూడండి, ఆడవాళ్ళ తులువాడు వచ్చినప్పుడట అక్కడి నుంచి కంటి శోకంతో వస్తుందటండి.
అవునండి.
పుట్టిన కాడ ఏడుస్తారమ్మా ఆడవారు.
అవునండి.
ఇప్పుడు ఎవరైనా ఏడుస్తున్నారమ్మా?
అబ్బే
ఎందుకు
మా ఎందుకు కొంచెం క్యారేజ్ ఉంటుంది ఇక్కడ ఉంటానే వెళ్ళొద్దేటి.
అమ్మా? ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎందుకంటే అక్కడ అత్తంటికి చేయమమ్మా, ఇక్కడ పుట్టిన చేయమమ్మా, నిన్న కన్నా దోషాలు తొలగిపోతాయమ్మా.
అవును. అవును తల్లి. అవునమ్మా.
అందుకే కంటి శోకంతో రావాలటండి మన పుట్టింటి కానీ అత్తూరింటికి.
అవునండి.
చూడండమ్మా, నిన్ను కన్న దోషాలు తొలగిపోతాయి తల్లి, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఓయ్. అవును తల్లి. అవునమ్మా.
అటువంటి మంగా తల్లి అమ్మా ఇక్కడి నుంచి ఆడకూడదమ్మా, అక్కడి నుంచి సండు కోసంతో రావాలి.
ఎక్కడ కనపడదమ్మా?
అమ్మా జగన్మాత, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. మన పుట్టింటి కాడ ఎలా ఉన్నా ఇక్కడ అత్తూరింటి కాడ చాలా అందంగా ఉండాలి అమ్మా.
అయ్య బాబు.
అటువంటి మంగా తల్లి లోకమాతలంట నీకు ఏదో చేశాడు. మంగా తల్లి అజ్జిపుజ్జులు పోషించి అలా అదిగో తల్లి.